Hello guys, అందరికీ నమస్తే. ఈరోజు యూనివర్స్ నుంచి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో చూద్దామండి, ఓకేనా? అండ్ మీకు కనుక రీడింగ్ నచ్చుతుంది అంటే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. అలాగే మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్గా రీడింగ్ కావాలి అనుకుంటే వాట్సాప్ మెసేజ్ చేయండి, పే రీడింగ్ ఉంటుంది. అండ్ ఈ రీడింగ్ వచ్చేసి పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు అలా ఎవరైనా చూడొచ్చు. అండ్ మీరు ఎలాంటి ఏజ్ పర్సన్ are ఎలాంటి పర్సన్తో కూడా మీరు డీల్ అవుతూ ఉండొచ్చు అనమాట, ఓకే? సో ఈరోజు మరి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి, యూనివర్స్ ఈరోజు మీకోసం ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారో చూద్దాం. రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఫ్రెష్ స్టార్ట్ అండి. ఈ పర్సన్ మళ్ళీ మీతో రీయూనియన్ చేయాలి అనుకుంటున్నారు. మళ్ళీ ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి అనుకుంటున్నారు. ఈ పర్సన్ మిమ్మల్ని చాలా లవ్ చేస్తున్నారు అండ్ ఈ పర్సన్కి మీరు ప్రజెంట్ చాలా గుర్తుకొస్తున్నారు అని ఇక్కడ మెసేజ్ అయితే ఉందన్నమాట. ఓకే, ప్రజెంట్ ఈ పర్సన్ మిమ్మల్ని చాలా గుర్తుకు తెచ్చుకుంటున్నారు, మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు, మీతో ఉండాలి అనుకుంటున్నారు. కొంతమంది ఈ పర్సన్కి మీకు ఏదో ఎంగేజ్మెంట్ లేదా మ్యారేజ్ అలాంటిది ఏదో ప్రపోజల్ ఈ పర్సన్ మీకు ఇవ్వాలి అని అనుకుంటున్నారనమాట. ఎప్పటికైనా నువ్వు నా దానివే, నేను నీ పర్సన్ని, ఇప్పటి నుంచి మనం కలిసి జీవించబోతున్నాము, మనం ఇద్దరం ఒకటి అవ్వబోతున్నాము, ఈ మ్యారేజ్ అనేది చేసుకోబోతున్నాము అనే మెసేజ్ లాంటిది ఈ పర్సన్ మీకు పంపిస్తున్నారనమాట. ఓకే, రీయూనియన్ అండి. ఇక్కడ ఫ్రెష్ స్టార్ట్ అనమాట. మళ్ళీ మీ జీవితం అనేది మళ్ళీ కొత్తగా స్టార్ట్ అవ్వబోతుంది. అండ్ ఇక్కడ ఈ పర్సన్ మీతో రీయూనియన్ చేయాలి అనుకుంటున్నారు. ఇక్కడ డబుల్ కన్ఫర్మేషన్ మీకు. ఓకే, అండ్ ఇక్కడ ట్రావెల్ అనమాట. ఓకే, ఈ పర్సన్తోనే మీరు కలిసి జీవించబోతున్నారు, తనతోనే మీ జీవిత ట్రావెలింగ్ అనేది ఉండబోతుందన్నమాట. తనతోనే మీరు కలిసి జీవించడము, తనతోనే లైఫ్ అనేది లీడ్ చేయడం లాంటిది ఇక్కడ జరగబోతుంది. డెఫినెట్లీ ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని తప్ప తన జీవితంలో వేరే పర్సన్ని తను ఊహించుకోలేకపోతున్నారండి. తన లైఫ్లో మీరు మాత్రమే ఉండాలి అనుకుంటున్నారనమాట. తన లైఫ్లో మీరు చాలా ఇంపార్టెంట్ పర్సన్, తన మనసులో కూడా కావచ్చు. మేబీ మీరు చాలామంది పర్సన్కి ఒక మదర్ కేరింగ్ ఇచ్చి ఉంటారు. తన విషయంలో మీరు చాలా హెల్ప్ చేసి ఉంటారు. ఏదైనా పర్పస్గా తనకి అండగా నిలబడి సో నేను ఉన్నాను నీకు అనే హోప్ని పర్సన్కి ఇచ్చి ఉంటారనమాట. సో కాబట్టి పర్సన్ మిమ్మల్ని తను దూరం పెట్టాలి అని అనుకోవడం లేదండి. తను మీతోనే ట్రావెలింగ్ చేయాలి అనుకుంటున్నారు. తన లైఫ్లో మీరు ఉంటేనే తన లైఫ్ అనేది ఫుల్ఫిల్ అవుతుంది అని ఈ పర్సన్ అనుకుంటున్నారనమాట. పదే పదే మిమ్మల్ని చాలా తలుచుకోవడము, ఈ పర్సన్తో రీయూనియన్ చేయాలి, ఈ పర్సన్ నా లైఫ్లో ఉండాలి, ఈ పర్సనే తప్ప వేరే పర్సన్ తను ఊహించుకోకపోవడము అలా కూడా జరుగుతూ ఉండొచ్చు అనమాట. ఓకే, 2 కార్డ్స్ అనేది రీయూనియన్కి సంబంధించి అండి. ఇక్కడ మీకు చాలా స్ట్రాంగ్ మెసేజ్ లాంటిది చూపిస్తుంది అనమాట. మేబీ అతి తొందరలో మీరు మీ పర్సన్ని కలుసుకోబోతున్నారు కావచ్చు. ఇంకా చూద్దాం. పొసెసివ్నెస్, ఈ మెసేజ్ మాత్రం మీకు సంబంధించిందండి. ఓకే, ఈ పర్సన్ మేబీ మిమ్మల్ని కాకుండా తను అదర్ పర్సన్తో కూడా మాట్లాడుతున్నారు అంటే మీరు పొసెసివ్గా ఫీల్ అయ్యి మేబీ ఈ పర్సన్తో గొడవ పెట్టుకోవడం లాంటిది, పర్సన్ని జడ్జ్ చేయడం లాంటిది, మేబీ నువ్వు వేరే పర్సన్తో ఎందుకు మాట్లాడుతున్నావు నేను ఉండంగా, అలా ఈ పర్సన్ని మీరు చాలా జడ్జ్ చేస్తున్నారనమాట. ఎందుకంటే ఇక్కడ మీరు ఈ పర్సన్ని ట్రూగా లవ్ చేశారు. అంతకుముందు మేబీ మీ పర్సన్లో ఏంటంటే మేబీ ప్లేయర్ ఎనర్జీ అలా కూడా ఉండి ఉంటుందన్నమాట. ఓకే, ఈ పర్సన్ ఇప్పుడు ఏంటంటే మీ లవ్ అనేది మీరు ఎందుకు పొసెసివ్గా ఫీల్ అయ్యారు, తనని ఎందుకు జడ్జ్ చేశారు అండ్ మీ వాల్యూ ఏంటిది అనేది కూడా ఈ పర్సన్కి ఇప్పుడు అర్థమైంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, మేబీ ఈ పర్సన్ మిమ్మల్ని చాలా హార్ట్ బ్రేక్ కూడా చేసి ఉంటారు. వేరే పర్సన్ గురించి మిమ్మల్ని దూరం పెట్టడం కూడా జరిగి ఉంటుందన్నమాట. ప్రజెంట్ మీరు ఏంటంటే చాలా ఏడుస్తున్నారు. ఈ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తారేమో, మిమ్మల్ని మోసం చేస్తారేమో అనే భయంలో మీరు చాలామంది ఉండి ఉంటారనమాట. కానీ ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లో మేబీ మీ వాల్యూ ఏంటో ఈ పర్సన్ తెలుసుకొని అతి తొందరలోనే ఈ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారండి. ఇక్కడ రీయూనియన్ కూడా ఉంది. ఓకేనా, ఈ పర్సన్ మీద మీరు పొసెసివ్నెస్ అనేది మీరు పక్కకు పెట్టండి. ఓకేనా, మీ పర్సన్ ఎప్పుడు మీ పర్సనే అని మీరు ఫీల్ అవ్వండి. ఓకేనా, మీరు మీకు తెలియకుండానే మీరు నెగటివిటీని మీరు మేనిఫెస్ట్ చేస్తున్నారండి. ఓకేనా, మీరు ఏంటంటే మీరు మీ పర్సన్ లైఫ్లో అదర్ పర్సన్ ఉన్నారు, తను అక్కడ చాలా హ్యాపీగా ఉన్నారు అని మీరు మేనిఫెస్టింగ్ అనేది చేస్తున్నారనమాట. అంటే మీకు తెలియకుండానే వేరే పర్సన్తో మీ పర్సన్ని కనెక్ట్ చేస్తున్నారు అక్కడ. కాబట్టి అలా చేయకండి. ఓకేనా, మీరేంటి నా పర్సన్ నా లైఫ్లో వస్తారు, మేమిద్దరం కలిసి ఉంటాము డెఫినెట్లీ, ఆ కాన్ఫిడెన్స్ అనేది మీలో ఉండాలి. కానీ మీ పర్సన్ వేరే పర్సన్కి ప్రయారిటీ ఇస్తున్నారు, మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు, వారిద్దరు చాలా హ్యాపీగా ఉన్నారు, అదంతా మీకు తెలియకుండా నేను మేనిఫెస్టింగ్ చేస్తా వారిద్దరిని మీరు కలిపిన వారు అవుతారు. ఓకే, మేబీ థర్డ్ పర్సన్ ఉన్నారు అంటే.
Make promise. ఈ పర్సన్ మిమ్మల్ని తను నిజంగానే లవ్ చేశాను, కానీ ఇప్పుడు ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్స్ అనేది ఏమీ బాగోలేదు, కొంచెం వెయిట్ చేయి, మళ్ళీ నీ లైఫ్లో నేను వస్తాను, ఇప్పుడు పరిస్థితులు ఏమీ బాగోలేదు, నేను కూడా నేను వదిలేసి అంత హ్యాపీగా అయితే లేను, కానీ పరిస్థితులు అలా ఉన్నాయన్నమాట. కాబట్టి మనం ఇప్పుడు ఏదైతే ఈ డిస్టెన్స్ అనేది ఉందో ఆ డిస్టెన్స్ అనేది అతి తొందరలోనే నేను తీసేస్తాను, మళ్ళీ నేను నీ లైఫ్లో వస్తాను, కొంచెం వెయిట్ చేయి, ఓపికగా వెయిట్ చేయి అని ఈ పర్సన్ అంటున్నారనమాట. Soul connection, no expectation, purely love you. ఇక్కడ ఇద్దరి మధ్యలో హార్ట్ టు హార్ట్ కన్వర్సేషన్ ఉందండి. మీరు ఏం ఆలోచిస్తారో ఈ పర్సన్ కూడా అలాగే తనకు కూడా అదే మెసేజెస్ అనేది మీ పర్సన్కి చేరుతుందన్నమాట. మీ ఇద్దరికి ఇక్కడ టెలిపతిక్ మెసేజ్ లాంటిది చేరుతుందండి. ఓకేనా? కాబట్టి మీరు ఎప్పుడు పాజిటివ్గా ఉండండి. అలాగే మీ పాజిటివ్ ఫీలింగ్స్ అనేది మీ పర్సన్కి పంపించండి. ఓకేనా? మీరు నెగిటివ్గా ఫీల్ అవుతూ ఉంటే ఈ పర్సన్కి ఆ నెగిటివిటీ చేరుతుందన్నమాట. తను కూడా అక్కడ ఏంటిది, ఈ పర్సన్ నా లైఫ్లో వస్తారో లేదో అనే భయం మీకు ఉంది అంటే ఈ పర్సన్ కూడా ఈ పర్సన్ని వదిలేయాలి, ఇంకా మనం వేరే పర్సన్ని చూస్ చేసుకోవాలి, అండ్ ఇంకా వేరే పర్సన్ని చూస్ చేసుకోవడం కానీ, లేదా వారి పేరెంట్స్ తీసుకొచ్చిన సంబంధాన్ని తను చేసుకోవడం కానీ అలా కూడా జరిగే ఛాన్స్ ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఎప్పుడు నెగిటివ్గా ఆలోచించకండి. ఇక్కడ ఇద్దరి మధ్యలో టెలిపతిక్ మెసేజ్ అయితే ఉంది. మీరు ఏం ఆలోచిస్తారు మీ పర్సన్ అదే ఆలోచిస్తారు. మీరు సడన్గా డల్ అయిపోయారు అంటే ఈ పర్సన్ కూడా సడన్గా డల్ అయిపోతారనమాట. అండ్ ఈ పర్సన్ తను మీ దగ్గర నుంచి తను ఏమీ ఆశించలేదండి. నిజంగానే ఈ పర్సన్ కూడా తను మీ మీద ఎలాంటి ఎక్స్పెక్టేషన్ పెట్టుకోకుండా, సో నిజంగానే నేను ప్యూర్గా మిమ్మల్ని లవ్ చేశాను, నా లైఫ్లో నువ్వు ఉండాలని అనుకున్నాను, కానీ ఇప్పుడు ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్స్ అనేది ఈ విధంగా ఉన్నాయి, సో ఏమి చేయలేని పరిస్థితిలో ఈ పర్సన్ ఉన్నాను అని ఈ పర్సన్ పంపిస్తున్న మెసేజ్ అనమాట. ఓకే, కానీ మీరు ఈ పర్సన్ని నమ్మడం లేదండి. తను ఫేక్ లవ్ చూపిస్తున్నారు, తన అవసరం కోసమే మీతో ఉంటున్నారు, తన అవసరం తీరగానే ఈ పర్సన్ మీ లైఫ్లో రావడం అయితే జరిగింది అన్నట్టుగా మీరు అనుకొని మీ మనసులో చాలా బాధపడుతున్నారు. అండ్ ఇక్కడ ఏంటంటే మేబీ ఈ పర్సన్ని ఇంకా నమ్మకూడదు అండ్ సెల్ఫ్ లవ్లోకి వెళ్ళిపోవాలి, ఈ పర్సన్ని దూరం పెట్టాలి అన్నట్టుగా కూడా మీరు కొంతమంది ఆలోచిస్తూ ఉండొచ్చు అనమాట. ఓకే, Mile stone. నీ మీద నాకున్న లవ్లో ఎలాంటి లోపమైతే లేదు, నేను నిజంగా నిన్ను ప్రేమించాను, డెఫినెట్లీ నీ లైఫ్లో వస్తాను అని పర్సన్ అంటున్నారండి. మేబీ మనల్ని విడదీయడం ఎవరి వల్ల కాదు, డెఫినెట్లీ నేను నీ లైఫ్లో వస్తాను, మనమిద్దరం అతి తొందరలో కలుసుకోబోతున్నాము, మనమిద్దరం అతి తొందరలోనే కలుసుకోబోతున్నాము, కలిసి జీవించబోతున్నాము అని పర్సన్ మీకు పంపిస్తున్న మెసేజ్ అనమాట. ఓకే, అండ్ ఇమాజినేషన్. ఈ పర్సన్ మేబీ 24/7 మిమ్మల్ని చాలా తలుచుకుంటున్నారు అండ్ మీ ఊహాలోకంలోనే పర్సన్ జీవిస్తున్నారు. మేబీ పర్సన్ ఏంటంటే తను పడుకున్నా లేచినా తనకి కళ రూపంలో మీరు రావడము, ఈ పర్సన్ చాలా డిస్టర్బ్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. కాబట్టి మీ ఇద్దరి మధ్యలో ఇది గ్యాప్ ఏదైతే ఉంటుందో ఈ పర్సన్ అదంతా తను మేబీ అదంతా తీసేసి మీకు దగ్గర అవ్వాలి అని కూడా ఈ పర్సన్ అనుకుంటున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఈ పర్సన్కి కళ రూపంలో మీరు చాలా క్లోజ్గా ఉన్నారు, తనకి చాలా దగ్గరగా ఉన్నారు అండ్ తన లైఫ్ పార్ట్నర్గా మీరు ఉన్నారు. ఆ విధంగా ఈ పర్సన్కి అయితే కళలు కూడా రావచ్చు, వస్తున్నాయి కూడా. ఓకే, తను చాలా డిస్టర్బ్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అలాగే ఈ పర్సన్ మేబీ తను మీ ఆలోచనతోనే ఈ పర్సన్ ఎప్పుడైతే డిస్టర్బ్ అవుతున్నారో వెంటనే మీ వాట్సాప్ ఓపెన్ చేసి ఆన్లైన్లో ఉన్నారా లేదా అన్నట్టుగా ఈ పర్సన్ మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారనమాట. ఓకే, మేబీ ఈ పర్సన్కి ఎప్పుడైతే మీ ఆలోచనలు వచ్చి తను డిస్టర్బ్ అవుతున్నారో ఆ టైంలో వెంటనే పర్సన్ మీరు ఆన్లైన్లో ఉన్నారా లేదా, వాట్సాప్లో ఉన్నారా, ఇన్స్టాగ్రామ్లో ఉన్నారా, ఫేస్బుక్లో ఉన్నారా, మీరు ఎక్కడ ఉన్నారు, లేదా మీ కాల్ అనేది బిజీ వస్తుందా, మీరు ఎవరితోనైనా మాట్లాడుతున్నారా, ఈ పర్సన్ మీ మీద ఒక కన్ను అయితే ఉంచి ఉన్నారండి. ఓకే, మీ ప్రతి మూమెంట్ అనేది ఈ పర్సన్ తెలుసుకుంటున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. నెక్స్ట్ మెసేజ్ ఏంటి మీకోసం? Clarification. I will not explain myself, I know I'm right. ఈ పర్సన్ మీకు ఎలాంటి క్లారిటీ ఇవ్వాలి అనుకోవడం లేదండి. నేను నీకు ఎందుకు క్లారిటీ ఇవ్వాలి, నేను ఏం తప్పు చేస్తున్నాను నీకు క్లారిటీ ఇవ్వాలి, నేను క్లారిటీ ఇవ్వను, నేను ఎలాంటి తప్పు చేయడం లేదు, నేను తప్పు చేయనప్పుడు నీకు క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం నాకేముంది, అని పర్సన్ అంటున్నారనమాట. ఓకే, తన మనసులో ఈ ఫీలింగ్ అయితే ఉందండి. ఓకే, మేబీ మీ ఇద్దరి మధ్యలో ఈ డిస్కషన్ కూడా నడుస్తూ ఉండొచ్చు, లేదా జరిగిపోయి ఉంటుంది, లేదా జరిగే ఛాన్స్ కూడా ఉంటుందన్నమాట. ఓకే, ఈ పర్సన్ మేబీ ఇప్పుడు ప్రజెంట్ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారా, ఏదైనా విషయంలో మీరు చాలా బాధపడుతున్నారు ఈ విషయం, ఈ పర్సన్ విషయంలో. అంటే ఈ పర్సన్ నేను ఎలాంటి తప్పు చేయడం లేదు, నేను నీకు క్లారిటీ కూడా ఇవ్వాల్సిన అవసరం నాకు లేదు అని పర్సన్ అంటున్నారనమాట. దయచేసి నన్ను వదిలే, నీ అనుమానం ఏదైతే ఉంటుందో అది నన్ను చాలా చంపేస్తుందన్నమాట. నేను బతికి ఉండంగా నా ప్రాణం పోతున్నంత పని నాకు అవుతుంది అని పర్సన్ అంటున్నారనమాట. ఓకే, నేను అన్కండిషనల్గానే నిన్ను లవ్ చేశాను, కానీ నువ్వేం చేస్తున్నావు, నా లైఫ్లో వేరే పర్సన్ ఉన్నారనుకుంటున్నావు. ఒకవేళ ఉన్నా వాడికంటే నాకు నువ్వే ముఖ్యం అని పర్సన్ మీకు పంపిస్తున్న మెసేజ్ అనమాట. ఓకే, సపరేషన్. ఈ పర్సన్ తన యాటిట్యూడ్, తన టాక్సిసిటీ అది మీరు భరించలేకపోతున్నారండి. మీరు చాలా బాధపడుతున్నారనమాట. మేబీ ఈ పర్సన్ మేబీ నువ్వు ఏం చేసుకుంటావో చేసుకుపో, ఎవరితో అయినా చెప్పుకుంటావో చెప్పుకోపో, నేను ఇలాగే చేస్తాను, నేను ఇలాగే ఉంటాను, నేను ఇలాగే కంట్రోల్ చేస్తాను, ఉంటావా పోతావా, నువ్వు లేకపోతే నా లైఫ్లో అయితే నాకు ఫరక్ అయితే పడదు, సో ఉండాలి అనుకుంటే ఉండు, లేకపోతే పో. తన యాటిట్యూడ్ ఈ పర్సన్ మీ దగ్గర చాలా చూపిస్తున్నారనమాట. ఆ విషయంలో మీరు చాలా హర్ట్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు. మేబీ ఇలాంటి వారు నా లైఫ్లో వచ్చారేంట్రా బాబు అని మీరు చాలామంది బాధపడుతున్నారనమాట. ఈ పర్సన్ తను మీతో చాలా మైండ్ గేమ్ ఆడతారండి. మెడకేస్తే కాళ్ళకేస్తారు, కాళ్ళకేస్తే మెడకేస్తారనమాట. ఓకే, ఈ పర్సన్ ఏంటంటే మీతో చాలా మైండ్ గేమ్ అయితే ఆడతారండి. ఓకే, తను ప్రతి విషయంలో మిమ్మల్ని చాలా కంట్రోల్ చేస్తారు, తను ఏదో నెగ్గించుకోవాలనుకుంటారు. ఈ పర్సన్ మేబీ తన వైపు తప్పు ఉన్నా సరే తను అప్పుడు కూడా ఈ పర్సన్ మేబీ నేను తప్పు చేస్తున్నాను అని ఒప్పుకుంటారా? లేదు, తనదే పై చేయి ఉండాలంటారనమాట. నేను ఇలాగే ఉంటాను, నాకు నచ్చినట్టుగా నువ్వు ఉంటావా ఉండు, లేకపోతే పో.
ఈ పర్సన్ విషయంలో మీరు చాలా విషయాలలో హర్ట్ అయి ఉన్నారండి. కాబట్టి మేబీ మీరే ఈ పర్సన్ని నమ్మడం లేదు. ఈ పర్సన్తో కొంచెం డిస్టెన్స్ అనేది మెయింటైన్ చేస్తూ ఉండడం కూడా కొంతమంది చేస్తూ ఉండొచ్చు. మేబీ మీ మనసులో ప్రేమ ఉందండి, తను మీ లైఫ్లో ఉండాలి, మీకు తను కావాలనే ఉంది. కానీ తన మెంటాలిటీ ఏంటో మీకు అర్థం కావడం లేదు. ఈ పర్సన్ విషయంలో మీకు క్లారిటీ అనేది రావడం లేదనమాట. భయపడుతున్నారు మీరు చాలా. ఈ పర్సన్ని మళ్ళీ కలవాలి అంటే మీరు చాలామంది భయపడుతున్నారనమాట. కాబట్టి కొంచెం డిస్టెన్స్ అనేది మెయింటైన్ చేస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, కానీ ఈ పర్సన్ అదే టైంలో మీరు ఎప్పుడైతే ఈ పర్సన్ని దూరం పెట్టాలి అని అనుకుంటారో ఆ టైంలో ఈ పర్సన్ ఏంటి మీ మీద మీ దగ్గరికి రావాలని ఈ పర్సన్ మళ్ళీ అదే టైంలో మీకు క్లోజ్గా మూవ్ అవుతారు. తనకు తెలియకుండానే పర్సన్ మీకు దగ్గర అవుతూ ఉంటారనమాట. మీరేంటి కొంచెం భయపడుతూ ఉంటారు, మళ్ళీ ఇదేం తలనొప్పిరా నాయన, మళ్ళీ ఈ పర్సన్ మళ్ళీ నా లైఫ్లో వస్తున్నారా, ఈ పర్సన్ ఎందుకు మళ్ళీ నా మీద ఏంటంటే ఎంత ఇంట్రెస్ట్ చూపుతున్నారు అని మీకు అర్థం కాదనమాట. ఈ పర్సన్ కొంతమందికండి మేబీ ఇద్దరి మధ్యలో ఫిజికల్ రిలేషన్ లాంటిది ఏదైనా ఉండి ఉంటుందన్నమాట. కానీ ఈ పర్సన్ మీకు మ్యారేజ్ కమిట్మెంట్ లాంటిది ఇవ్వడం లేదండి. ఓకేనా? మీతో రిలేషన్షిప్లో ఉంటారా అంటే ఉంటున్నారు, కానీ మీరు మ్యారేజ్ లాంటిది ఎప్పుడైతే ఆ టాపిక్ వస్తుందో ఈ పర్సన్లో ఏదో మూర్ఖత్వం లాంటిది బయటకు వస్తుందన్నమాట. అప్పుడు మీ ఇద్దరికి చిన్న చిన్న గొడవలు జరగడం కానీ, అండ్ ఈ పర్సన్ మేబీ మీ దగ్గర కొంచెం ర్యాష్గా మాట్లాడడం కానీ అలా కూడా చేస్తూ ఉండొచ్చు అనమాట. సీక్రెట్ లవ్, తన లైఫ్లో మీరు ఉండాలి అనుకుంటున్నారండి. మేబీ తన మనసులో మీ మీద చాలా లవ్ అయితే ఉంది, మీకు ఈ పర్సన్ చాలా కనెక్ట్ అయి ఉన్నారండి. తన మనసులో ఇక్కడ నిజంగా లవ్ ఉందండి. ఓకేనా? ఈ person love you deeply but will never express. ఈ పర్సన్ మీతో ఎప్పుడు తను మిమ్మల్ని నిజంగా లవ్ చేస్తున్నాను, తను మీతో లైఫ్ లాంగ్ ఉండాలి అనుకుంటున్నాను, తన నిజమైన ప్రేమ అనేది బయట చూపించడానికి పర్సన్ ఇష్టపడడం లేదండి. ఓకేనా? నేను ముందే చెప్పాను కదా పెళ్లి చేసుకోనని, ఇంట్లో వారు ఒప్పుకోరని ముందే చెప్పాను కదా, ఇదంతా మాట్లాడతారనమాట. ఓకే.
ఈ పర్సన్ మీరిద్దరూ ఒకవేళ కలిసి ఉంటే ఎవరో చూడలేకపోతున్నారండి. మేబీ ఫ్రెండ్ సర్కిల్ are ఎవరైనా ఉండొచ్చు. మేబీ ఈ పర్సన్ లైఫ్లో ఈ పర్సన్ వేరే వారి మాటలు ఎక్కువగా వింటూ ఉండొచ్చు, ఒక ఫీమేల్ పర్సన్ మాటలు. సో ఈ పర్సన్ ఏంటంటే వారి మాటలు ఎక్కువగా వినడము, అండ్ మీరిద్దరు కలిసి ఉంటే ఈ థర్డ్ పర్సన్ ఏంటి మిమ్మల్ని విడదీయాలని చూడడం అనమాట. ఓకే, ఈ థర్డ్ పర్సన్ మాటలు ఏంటి, మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వారు చాలా తూచా పాటిస్తారనమాట. ఆ పర్సన్ ఏంటి తన real face maybe third person కావచ్చు. మీరిద్దరూ విడిపోవాలి, మీరిద్దరూ విడిపోతే తనకి కొంచెం మనశ్శాంతి అనమాట. ఓకే, అలాంటిది ఏదో చూపిస్తుంది అనమాట. ఓకే, అండ్ ఈ పర్సన్ ఇక్కడ లవ్ కార్డ్ కూడా వచ్చింది. Okay, you are my heart, తన ప్రాణం మీరే అనుకుంటున్నారండి ఈ పర్సన్. ఓకే, ప్రెజెన్స్, ఈ పర్సన్కి మీరు 24/7 ఈ పర్సన్కి మీరు గుర్తుకొస్తున్నారు అని పర్సన్ అంటున్నారండి. 24 గంటలు ఈ పర్సన్కి మీరు చాలా గుర్తుకు వస్తున్నారు, మీకు దూరంగా ఈ పర్సన్ ఉండలేకపోతున్నారు. ఈ పర్సన్కి నేను ఏం చేశాను, అసలు ఈ పర్సన్కి నాకు ఇద్దరికి మధ్యలో అసలు ఎలాంటి రిలేషన్ ఉంది, ఇంతగా ఈ పర్సన్ ఎందుకు నాకు గుర్తుకొస్తున్నారు, ఈ పర్సన్ లాగా నాకు ఎవరు గుర్తుకు రావడం లేదు, పదే పదే ఈ పర్సనే నాకు ఎందుకు గుర్తుకొస్తున్నారు, అసలు రీజన్ ఏంటిది అని తనకు అర్థం కావడం లేదనమాట. మీరిద్దరూ కలిసి జీవించడం జరగబోతుంది. ఓకే, తనకి మీరు తన మైండ్లో 24 గంటలు మీరు మీ ఆలోచనలు అనేది రన్ అవుతున్నాయి అని పర్సన్ అంటున్నారండి. ఓకే, మర్చిపోలేకపోతున్నారు, కుదుటగా ఉండలేకపోతున్నారు, చాలా డిస్టర్బ్ అవుతున్నారు అని మెసేజ్ అయితే ఉందన్నమాట. ఓకే, కొంతమందికి ఈ పర్సన్కి మీకు ఏజ్ డిఫరెంట్ కూడా ఉండొచ్చు అనమాట. ఓకే, ఓ 3 కార్డ్స్ అనేది టారో నుంచి తీసుకుంటాను. The Hermit, Seven of Pentacles. Okay, the Hermit కార్డ్కి క్లారిఫికేషన్. ఓకే అండి, ఇక్కడ మీరు డెఫినెట్లీ మీ పాస్ట్ పర్సన్, మీ సోల్మేట్ని మళ్ళీ మీరు కలుసుకుంటారు అని మెసేజ్ అయితే ఉందండి. ఓకే, ప్రజెంట్ మీలో కావాల్సింది ఏంటిదంటే హర్మిట్ అనమాట. మీరు హీల్ అవ్వాలి, ఆ పెయిన్ నుంచి మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ బయటపడండి. మీరు కొంచెం ఆ పెయిన్ నుంచి బయటపడితే మీ లైఫ్లో ఉన్న సిచ్యువేషన్కి సంబంధించి ఒక క్లారిటీ అనేది మీకు వస్తుంది అని ఇక్కడ మెసేజ్ అయితే ఉందన్నమాట. ఓకే, మీరు చాలా వెయిట్ చేస్తున్నారు, ఈ పర్సన్ నా లైఫ్లో వస్తారా లేదా, మేబీ మీరు ఇద్దరు కలిసి ఉంటారా లేదా, చాలా ఎమోషనల్గా ఉన్నారు. ఈ పర్సన్ విషయంలో మీకు ఎలాంటి క్లారిటీ రావడం లేదు, చాలా బాధపడుతున్నారు. అండ్ నేను ఇంత చేశాను ఈ పర్సన్ గురించి, ఏదో ఒక రోజు నేను అర్థం చేసుకుంటారు అనే హోప్తో ఇంకా మీరు తన మీద ఆ ప్రేమతో ఇంకా బతుకుతున్నారనమాట. ఈ పర్సన్ డెఫినెట్లీ మిమ్మల్ని అర్థం చేసుకుంటారు, నేను తన గురించి చాలా చేశాను, చాలా ఇచ్చి ఉన్నాను అని మీరు అనుకుంటున్నారనమాట. కానీ ఈ పర్సన్లో ఏంటంటే ఇక్కడ మైండ్ గేమ్, ఇంతకు ముందు కూడా చెప్పాను, తను మీతో మైండ్ గేమ్ ఆడుతున్నారు. మీ పర్సన్లో ఇన్మెచ్యూరిటీ తనం అయితే ఉంటుందండి. ఓకే, అందితే జుట్టు, అందకపోతే కాలు పట్టుకుంటారనమాట ఈ పర్సన్. అండ్ ఈ పర్సన్ని మేబీ ఏంటంటే ఎవరు ఒక పర్సన్ చాలా కంట్రోల్ చేస్తూ ఉండొచ్చు అనమాట. చాలా స్ట్రాంగ్ ఫెమినైన్ పర్సన్ అయితే ఉన్నారు తన లైఫ్లో, చాలా కంట్రోలింగ్ పర్సన్ అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మేబీ ఈ పర్సన్ వారి మాటలు విని ఈ పర్సన్ వారికి భయపడి కానీ ఏదైనా జరగచ్చు అనమాట. ఓకే, ఈ పర్సన్ మేబీ వారి కంట్రోల్లో ఉన్నారు, వారి కంట్రోలింగ్ వల్లనే ఈ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు అన్నట్టుగా మెసేజ్ అయితే ఉందన్నమాట. ఓకే ఓకే అండి, మళ్ళీ మీరిద్దరూ ఇక్కడ కలిసి జీవించడం అయితే జరగబోతుంది అనమాట. ఇద్దరికి మళ్ళీ రీయూనియన్ అయితే ఉంది. మీ పాస్ట్ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లో వస్తారు. మేబీ ఇక్కడ చాలా ఇయర్స్ నుంచి ఉన్న రిలేషన్షిప్ అండ్ కొంతమందికి మేబీ 4 ఇయర్స్ కావచ్చు, 6 ఇయర్స్ కావచ్చు, 4 మంత్స్ కావచ్చు, లేదా 6 మంత్ కావచ్చు, అలాగనమాట. ఓకే ఓకే అండి, మీకు రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. మీకు కనుక రీడింగ్ నచ్చింది అనుకుంటే డెఫినెట్లీ లైక్ చేయడం, షేర్ చేయడం అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.